Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు పథక లబ్ధిదారులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారుల్ని తెలంగాణ ప్రభుత్వం L1, L2, L3 అని చెప్పేసి మూడు లిస్టులుగా విభజించి ఇందులో L1 వారికి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక్కో నియోజకవర్గానికి 3500 ఇండ్లు చొప్పున పంపిణీ చేస్తూ ఉంటే వారు ఇల్లు నిర్మాణం అయితే చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ నెల 15వ తారీఖు నుంచి L2లో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా డబుల్ ఇండ్లు పంపిణీ చేయబోతున్నారు. మరి L3కి సంబంధించి ఇంకా ప్రభుత్వం నిర్ణయమే తీసుకోలేదు, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఇల్లు ఉంది కాబట్టి తర్వాత అయినా నిదానంగా అయినా వారికి ఇల్లు ఇవ్వచ్చు. ప్రస్తుతానికి ఇల్లు లేనటువంటి వారికి ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం L1 వారికి, L2 వారికి అధిక ప్రాధాన్యతనిస్తూ వారికి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని గమనించాలి. మరి వీరికి ఈ కారణాల చేత ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి L1లో ఉన్నటువంటి వారికి, L2లో ఉన్నటువంటి వారికి ఈ కారణాల చేత ఈ ఇందిరమ్మ ఇల్లు 5 లక్షల రూపాయల ఇల్లు, అలాగే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రద్దు చేస్తూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ లబ్ధిదారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మీరు లబ్ధిదారులా కాదా, మీకు L1 L2కు సంబంధించి డబ్బులు ఇస్తారా ఇయ్యరా అనే విషయాన్ని మీకు అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారాన్ని మీరు తప్పకుండా తెలుసుకోవాలి. మరి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవాలి. మరి ఎవరికి ఇల్లు వస్తాయి, ఎవరికి ఇల్లు రావు, ఈ లిస్ట్లో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి కొత్తగా వచ్చిన లిస్ట్లో అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు చూసేయండి. చాలామంది లాస్ట్ వరకు చూడట్లేదు, తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో మీ బంధువులకు, స్నేహితులకు అప్పుడే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. కొంతమంది సహాయం చేశారు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఇప్పుడు కూడా మిగతా వారు ఎవరైతే వీడియో చూస్తున్నారో వారంతా కూడా వీడియోను ఆపకుండా చూడటమే కాకుండా ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను కూడా స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా సహాయాన్ని పంపించండి.
మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని సహాయం చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. అలాగే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ ప్రభుత్వం పేదవారి సొంతింటి కల సాకారం చేయడానికి ప్రారంభించినటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకం మనందరికీ కూడా తెలుసు. ఇందులో మూడు కేటగిరీలుగా సీఎం రేవంత్ రెడ్డి గారు L1, L2, L3 అని చెప్పేసి విభజించి వారికి మేలు చేసేందుకు ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి తొలి విడతలో L1 కింద ప్రతి నియోజకవర్గానికి కూడా 3500 ఇందిరమ్మ ఇండ్లను కేటాయించడం జరిగింది. ప్రస్తుతం ఈ ఇళ్ళన్నీ కూడా నిర్మాణ దశలో ఉన్నాయి. మరి 15వ తారీఖుకి వాటి నిర్మాణాలన్నీ కూడా కొంచెం వేగంగా పూర్తి చేసి గృహప్రవేశాలు చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి L1 వారికి మరియు L2 వారికి సంబంధించి ఒక తాజా అప్డేట్ను మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే వెలుగులోకి తెచ్చింది. హౌసింగ్ వెరిఫికేషన్ అధికారులు చేపట్టినటువంటి తనిఖీల్లో కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో అనర్హులు ఎక్కువగా ఉన్నట్లు గుర్తించింది. ఒక్కో నియోజకవర్గంలో 2000 ఇట్లా మంది, అంటే మనకు ఒక్కో నియోజకవర్గానికి 3500 కాబట్టి ఒక్కో నియోజకవర్గంలో ఒక 100 మంది, 200 మంది ఇట్లా మంది అనర్హులు ఉన్నారని చెప్పి మనకు గుర్తించడం జరిగిందనమాట. మరి అటువంటి ఇంత పక్కాగా పకడ్బందీగా చర్యలు తీసుకుని ఇంత కఠినమైన రూల్స్ పెట్టినా కానీ కొన్ని కొన్ని చోట్ల ఇక్కడ పంచాయతీ కార్యదర్శుల వల్ల ఇక్కడ అనర్హులు వెలుగులోకి వస్తున్న వాళ్ళు సరిగ్గా తనిఖీలు చేయకపోవడం వల్లే ఇక్కడ అనర్హులు వెలుగులోకి వస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. ఇటీవల మనకు హౌసింగ్ ఎండి గారు తనిఖీలు చేసినప్పుడు వీళ్ళకు ఇవన్నీ కూడా బయటపడడం జరిగిందని చెప్పి కూడా ఇక్కడ చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని తీసుకొచ్చింది. ఎవరు కూడా అనర్హులు ఇక్కడ లబ్ధి పొందకూడదు, నేరుగా నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇక్కడ మనకు ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగిందనమాట. ఇక ప్రభుత్వం ఇప్పటికే మనకు అర్హులకు ఇల్లు అందించాలనే ఉద్దేశంతో పక్కాగా చర్యలు తీసుకుంటున్న కొన్ని గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శుల నిర్లక్ష్యంతో అనర్హులకు ఈ పథకం కింద ఇల్లు మంజూరయ్యాయి. వారు అప్లోడ్ చేసినటువంటి ఫోటోల ఆధారంగా ముందుగానే బేస్మెంట్ వరకు కూడా నిర్మాణం చేసిన వారికి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసినట్లు కూడా హౌసింగ్ అధికారులు గుర్తించడం జరిగింది. మరి ఈ విధంగా మనకు గుర్తించినటువంటి ఇళ్లన్నింటినీ కూడా వారందరికీ కూడా రద్దు చేసేస్తున్నాం. రద్దు చేసేసి వారిలో నిజమైనటువంటి వారికి మాత్రమే ఇక్కడ ఇండ్లను ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నామని చెబుతూ ఉన్నారు. ఇక మొదటి విడతలో సొంత భూమి ఉండి ఇల్లు లేనటువంటి వారికి మాత్రమే ఇందిరమ్మ ఇల్లును కేటాయిస్తున్నామని చెప్పేసి హౌసింగ్ ఎండి గౌతమ్ గారు అయితే స్పష్టం చేశారు. కానీ తనిఖీల్లో బయటపడినటువంటి వారందరికీ కూడా గతంలోనే ఇంటి నిర్మాణం ప్రారంభించి బేస్మెంట్ వరకు నిర్మించారని చెప్పి తెలిసిందని, మరి అటువంటి వారందరినీ కూడా ఈ పథకం నుంచి తొలగించేస్తామని చెప్పి కూడా హౌసింగ్ ఎండి గారు ఇక్కడ తెలిపారు. మరి అట్లా ఈ విధంగా ఆ పథకం కింద అనేక స్థాయిల్లో ఇంటి నిర్మాణాలు చేపడుతున్నా కానీ నిర్మాణాలు చేపట్టేదాన్ని బట్టి మనకు డబ్బులు అయితే వేస్తున్నారు. మరి నిన్నటి రోజున కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఒక 300 కోట్ల రూపాయల వరకు కూడా L1 లబ్ధిదారులందరికీ కూడా ఖాతాల్లోకి జమ చేసినట్లు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి ఈ విధంగా అనేక విధాలుగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించి మనకు L1 వారికి ఇండ్లను కేటాయించడానికి ప్రభుత్వం చాలా పూర్తి స్థాయిలో మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు L1లో ఉన్న వారికి పక్కాగా చర్యలు తీసుకుని మనకు ఇందిరమ్మ ఇండ్లను కేటాయిస్తున్నారు. మరి L2లో కూడా ఇదే విధంగా చర్యలు తీసుకుంటుంది ప్రభుత్వం. మరి L1 L2కు సంబంధించినటువంటి జాబితాలో మీ పేరుందా లేదా కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూనే ఉంది. ఈ ఇల్లు మీకు మంజూరు అయిపోయినా కూడా మరొకసారి తనిఖీ చేస్తారు. మీరు దీనికి అర్హులా కాదా, మీకు ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి మనకు తనిఖీ చేస్తారన్నమాట. ఇట్లా తనిఖీ చేసి వారికి ఏమైందంటే మనకు వీళ్ళు నిజంగా అర్హులా కాదా అని చెప్పేసి తనిఖీలు చేసి ఒకవేళ అనర్హులైతే కనుక మళ్ళీ కూడా వారికి రద్దు చేసేస్తున్నారు. ఒకవేళ బిల్లు వాళ్ళకి వచ్చినా కానీ మళ్ళీ కూడా వెనక్కి తీసుకునే పరిస్థితి కూడా ఉందన్నమాట. ఇట్లా ఈ విధంగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకాల లబ్ధిదారులకు L1లో ఉన్నటువంటి వారికి ప్రభుత్వం అవకాశం అయితే కల్పించడం జరిగింది. మరి L2 విషయానికి వచ్చేస్తే ఈ నెల 15వ తారీఖు నుంచి L2 వారికి కూడా ప్రభుత్వం ఇండ్లను మంజూరు చేస్తామని చెప్పింది. మరి L2 లబ్ధిదారులు కూడా ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించినటువంటి జాబితాలో అంటే L2 జాబితాలో మీ పేరుందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మరి చాలామందికి ఇంకా చెక్ చేసుకోలేదు. అంటే ఎప్పటికప్పుడు లిస్ట్ అనేది అప్డేట్ అవుతూ ఉంటుంది. మీరు గతంలో చెక్ చేసుకున్నా కానీ ఏమవుతుందంటే ఈ లిస్ట్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండడం వల్ల మనకు కొంతమందికి అనర్హత వచ్చే అవకాశం ఉంటుంది. అంటే గతంలో ఎప్పుడైనా సరే మీకు వేరే ప్రభుత్వం నుంచి ఇల్లు ఉన్నా లేకపోతే సొంత ఇల్లు ఉన్నా సొంత స్థలం ఉన్నా కానీ మిమ్మల్ని ఈ డబుల్ బెడ్రూమ్ ఇంటి నుంచి కూడా తీసేస్తారనమాట. ఇట్లా ఒకటికి రెండు సార్లు ప్రభుత్వం వెరిఫికేషన్ చేసి ఇందిరమ్మ ఇండ్లు పథకానికి సంబంధించి వారికి మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి తప్పకుండా ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులకు ఈ విధంగా అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం మనకు ఇండ్లనైతే మంజూరు చేస్తుంది. మరి ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా ఈ డబుల్ ఇండ్లను పంపిణీ చేస్తామన్నారు. ముఖ్యంగా GHMC పరిధి నుంచి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీ ప్రారంభమవుతుందని, మరి మా GHMC పరిధిలో ఎవరైతే డబుల్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారో వారంతా కూడా ఇందిరమ్మ ఇండ్లు అని గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసి అక్కడ లింక్ వస్తుంది. ఫస్ట్ లింక్, దానిపైన క్లిక్ చేసి అక్కడ అప్లికేషన్ సెర్చ్ అని చెప్పి ఉంటుంది. అప్లికేషన్ సెర్చ్లో మనకు మీ యొక్క ఆధార్ నెంబర్ కానీ, ఫోన్ నెంబర్ కానీ, అప్లికేషన్ నెంబర్ కానీ, రేషన్ కార్డ్ నెంబర్ కానీ ఎంటర్ చేసి దాని ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి అక్కడ L1లో ఉన్నారా, L2లో ఉన్నారా, L3లో ఉన్నారా అని చెప్పి చెక్ చేసుకోవచ్చు. మరి L1లో ఉంటే కనుక మీకు సొంత స్థలం ఉంటుంది, ఇల్లు కట్టుకోవడానికి విడతల వారీగా ప్రభుత్వం 5 లక్షల రూపాయలను ఇస్తుంది. మరి L2లో ఉంటే కనుక మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఈ నెల 15 నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తొలి విడత డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు పంపిణీకి ఆమోదం తెలిపింది. ఈ తొలి విడత ఇండ్లు మనకు విడుదల అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీరు ఈ విధంగా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇది ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.